హలో అండి, అందరికీ నమస్కారం. ఈ బ్లౌజ్ అయితే చాలా ఈజీగా సింపుల్గా కుట్టుకోవచ్చు. అంటే మిగిలిపోయిన క్లాతులతోనే ఇంత మంచి బ్లౌజ్ కుట్టుకోవచ్చు. లెహంగాల మీదకి, క్రాప్ టాప్స్ మీదకి అయితే ఇదైతే చాలా బాగుంటుంది. ఇంకా అయితే రెడీమేడ్ లుక్ అయితే యాజ్ it is అలాగే వస్తుందన్నమాట. ఇక్కడ మిగిలిపోయిన ముక్కలతో కుట్టుకోవచ్చు అన్న కదా, మంచిగా బ్లౌజు. ఇప్పుడైతే ఈ మిగిలిపోయిన పీస్ని అయితే అది రెండు పొరలు ఉన్నది, టూ లేయర్స్ ఉన్న క్లాత్ని ఇలా మడిచేస్తే ఇప్పుడు ఫోర్ లేయర్స్ అనేది అయ్యింది. మనకు పిల్లల హైటు షోల్డర్ దగ్గర నుంచి నడుము వరకు ఎంత ఉందో చూసుకోవాలి, చూసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ట్వెల్వ్ ఇయర్స్ బేబీకి థర్టీన్ అండ్ హాఫ్ లేదా ఫోర్టీన్ ఇంచెస్ హైట్ అయితే తీసుకోండి. ఇంకా చెస్ట్ లూజ్ వచ్చేసి ఒక eight and half nine inches అయితే తీసుకోండి. అంటే ఇలా మడత పైన అనమాట. ఇలా వెడల్పు తీసుకున్న తర్వాత దాన్ని అయితే ఇలా కట్ చేసుకోండి. చిన్నపిల్లల కదా, చాలా ఈజీగా అయిపోతుంది. మీరు అంటే కటింగ్ ఈజీగా ఉంటుంది, స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుంది. ఇలా మిగిలిపోయిన వాటితోనే మంచిగా పిల్లలకు బ్లౌజ్ అనేది నీట్గా కుట్టుకోవచ్చు. ఇక్కడ మడత దగ్గర ఫోల్డింగ్ దగ్గర నుంచి షోల్డర్ అయితే ఐదున్నర పెట్టేసిన. ఆ ఐదున్నర నుంచి కిందికి ఐదున్నర ఇంచులు అయితే పెట్టి ఇలా డబ్బా షేప్ అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మూల ఉంది కదా, మూల దగ్గర ఒక వన్ ఇంచ్ అయితే తీసుకోండి. వన్ ఇంచు మూల తీసుకొని ఇప్పుడు దీన్ని అయితే రౌండ్గా పైనుంచి కిందికి రౌండ్గా గీసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర రెండున్నర ఇంచులు అయితే తీసుకోండి, రెండున్నరనే తీసుకోండి. రెండున్నర దగ్గర నుంచి కిందికి నాలుగు లేదా నాలుగున్నర ఇంచులు అయితే తీసుకోండి. నేను నాలుగున్నర ఇంచులు తీసుకుంటున్నా. మరీ పిల్లలు బక్కగుంటే నాలుగు ఇంచులే తీసుకోండి. దాన్ని అయితే ఇలా రౌండ్ లేదా స్టారు స్క్వేరు ఏదైనా గీసుకోవచ్చు. ఇలా రౌండ్ నెక్ అయితే గీస్ గీసుకోవాలి. అబ్బా ఎంత తొందర అసలు మిగిలిపోయిన పీస్తో ఎంత తెలుసా, ఇది కట్ చేయడం కూడా ఒక పది నిమిషాలు, కుట్టడం కూడా అదే విధంగా అండి పదిహేను నిమిషాలల్లో అయితే అయిపోతుంది. రియల్ ఇది ఇరవై పదిహేను లేదా ఇరవై నిమిషాలు, అంతకంటే అసలు ఎక్కువ పట్టనే పట్టదు. ఇదైతే అంత సింపుల్గా ఈజీగా అంత మంచిగా క్రాప్ టాప్స్ మీదకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. మీరు లంగాలు ఉంటాయి పిల్లలకి, కానీ బ్లౌజ్ my blouse అయితే పైకి అవ్వడము లేదంటే అది పట్టకపోవడమో జరుగుతుంది కదా. అలాంటప్పుడు ఒక హాఫ్ మీటర్ క్లాత్ తెచ్చైనా ఇలా సింపుల్గా నేను చెప్పే విధానంలో కట్ చేసి కుట్టుకోండి. ఎంత అంటే అంత మంచిగా మీకున్న లంగాల మీదకి క్రాప్ టాప్స్ మీదకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే టూ లేయర్స్ని ఇలా సపరేట్ చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు మనమైతే ఖచ్చితంగా అంటే ముందు సైడుకు ఫ్రంట్ సైడ్కు ఆ రౌండ్ ఉంది కదా, ఆమ్ హోల్ రౌండ్, చంక భాగం రౌండ్, అదైతే అక్కడైతే కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకు గుర్తు కోసము ఇది ఫ్రంట్, మనం లోతులు కట్ చేసుకున్నాం కదా ముందు భాగం, ఇది బ్యాక్ వెనుక భాగం. ఇలా ఇప్పుడు నేను ఒకటి అబ్జర్వ్ చేసినా, నేను ఫస్ట్ మెయిన్ క్లాతే కట్ చేసిన, లైనింగ్ కట్ చేయలేదు. అయితే ఈ లైనింగ్ అయితే పీసులు కొద్దిగా వెతకడానికి టైం పట్టింది. ఇంకా ఆ పీసులు సరిపోతాయా సరిపోవా అన్నట్లు మెయిన్ క్లాతే ఫస్ట్ చూపిద్దాం దాని మీద అని చూపించిన. మెయిన్ క్లాత్ అయితే లైనింగ్ కూడా మిగిలిన పీసులతోనే ఇప్పుడు కట్ చేస్తున్నా నేను. అంతే అండి, పిల్లలకైతే మంచి బ్లౌజ్ అనేది అయితే రెడీ అయిపోతుంది. మీరు స్టార్టింగ్లోనే చూసిరు కదా అది. ఇది కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో కూడా ఉంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.